చూడండి, గంగా అంటే అక్కడ గంగా చికెన్ పకోడీ ఫేమస్.
ఎప్పుడైనా ఉంటుంది అన్నారు.
ఆటో దగ్గర అన్నాడు కదా, ఆటో దగ్గర చాలాసార్లు చూసేవాడినండి.
గంగా చికెన్ సెంటర్ ఇదే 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 ఇదే.
ఏదండి? Okay okay.
Photo తీసుకుంటారు, ఆగండి.
ఉమ్. ఆ, రెండు కవర్స్ ఇచ్చేయండి అండి ఒక దాంట్లో.
ఇస్తా ఇస్తా, అగోండి జాయింట్లోనే చూసుకోండి. బోన్స్ అదొకటి ఇదొకటి పెట్టండి. మళ్ళీ కవర్ పట్టు
అదే మీ మీ ప్రైస్ మొత్తం ఇరవై
జాయింట్ ఒకటి ఇవ్వండి.
ఉమ్.
బోన్ అయితే ఎంత పావు?
వంద రూపాయలండి.
దాన్ని తక్కువ చేస్తాం అన్నమాట. ఎంతమంది ఉంటే అంతమంది చేస్తాం.
ఓ పావు కిలో లివర్ కట్టండి విడిగా.
ఏదైనా పర్లేదు, నువ్వు
అది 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 విడిగా కవర్లో పెట్టండి.
ఎవరా అండి? వాళ్ళకి ఇచ్చేస్తారండి.
మనోళ్ళు కూడా వాళ్ళ వాళ్ళకి వేరే వాళ్ళు
ఆ కవర్ లేవా? ఇదే నంబర్.
ఫాలోవర్స్ కావాలి, సరేనా? మొత్తం అందరికి ఈ రామదేవి గారు రామదేవి గారు తెలిసిన కూడా అలా ఫోన్ చేసి
గంగా చికెన్ సెంటర్.
నైట్ కల్లా ఫోన్ చేయి. అలాగే అలాగే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు. సరే సరే చేంజ్ చేయి.
ఒక నిమిషం. టూ ఇయర్స్ నుంచి ఏలూరులో గంగా చికెన్ ఎక్కడని ఓ నెతికి ఫైనల్గా ఇవాళ గంగా చికెన్ దగ్గరికి వెళ్ళి చికెన్ పకోడీ ట్రై చేశాను అనమాట. సో అంటే గంగా చికెన్కున్న కౌంటర్ ఫీలింగ్ అయితే ఎప్పటికీ పోదని అనిపించింది. సో కాకపోతే ఏంటంటే boneless chicken Ganga Ganga chicken అయితే చాలా బాగుంది. కానీ అది బోన్ చికెన్ చికెన్ పకోడీ అయితే కాస్త వాసన అనేది వస్తుంది. ఈ పారం పారం కోళ్ళది పారం వాసన వస్తుంది చూడండి, అది వస్తుంది ఖచ్చితంగా. అండ్ that మనం అడిగిన వెంటనే ఏం ఫ్రెష్గా వేసేవారు, ఆల్రెడీ వేసేసి ఉంటాయి, అక్కడ డైరెక్ట్గా మనం తీసుకోవాలన్నమాట. సో బోన్లెస్ చికెన్ అయితే మనం తీసుకోవచ్చు. అదైతే కొంచెం పర్లేదు, బాగానే ఉంది కాజుతోటి. సో అది టేస్ట్ అయితే బాగానే ఉంది, పర్లేదు. ఇది ఇది మాత్రం అసలు టేస్ట్ కన్నా వాసన తెలుస్తుంది, పారం వాసన తెలుస్తుంది. పారం కోళ్ళు, అదే పారంలో అప్పుడు కోల్డ్ ఫ్యాక్టరీ దగ్గర మనం ఉంటే పారం పారం దగ్గర పారం వాసన వస్తుంది కదా, అలా అయితే వచ్చింది. చాలా ఇదైతే కొంచెం ఇరిటేటింగ్ అయితే ఉంది. ఇది మాత్రం చాలా బాగుంది. సో అప్పుడు మనకి నాకైతే అనిపించింది ఏంటంటే, ఈ కొంచెం ఇంత కా ఇది కాస్ట్ ఇది పెట్టింది, దీనికన్నా అక్కడ దుర్గా చికెన్ మా ముసలాయింది అయితే సూపర్గా ఉంటుంది రైల్ చి రైల్ ఫ్యాక్టరీ దగ్గర. అంటే కంపారిజన్ చేయట్లేదు, జస్ట్ చెప్తున్నాను అంతే. సో ఇది డెవలప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో వన్స్ పేరు వచ్చేసింది కదా అని కొంచెం ఇది చేసినట్టున్నారు, అంతే, వర్త్ కాదనిపించింది నాకైతే.